యేసుక్రీస్తు శుభనామములో calvary worship temple పక్షముగా మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో bible vivarana అవగాహన కార్యక్రమంనకు స్వాగతం. మరి ఈ సమయమందు ఈ bible vivarana అవగాహన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, అంతేకాకుండా భారతదేశంలో మరి క్రైస్తవుల పట్ల, పరిశుద్ధ గ్రంథం పట్ల మరి జరుగుతున్నటువంటి హింస అణచివేతల దృష్ట్యా ఈ కార్యక్రమము ప్రారంభించుటకు దేవుడు ప్రేరేపణ ఇచ్చాడు. అంతేకాకుండా ప్రపంచంలో గల మన తెలుగు ప్రజలందరూ యేసుక్రీస్తును గూర్చినటువంటి అవగాహన కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుటకు దేవుడు కృప చూపించాడు. ఈ సమయమందు మరి ఒక ప్రశ్న అడగాలని తలంచుచున్నాను.
షూర్, అడగండి, చెప్దాం.
యేసుక్రీస్తు వారు భూమి మీదికి ఎందుకు వచ్చారు? అంతేకాకుండా మరి యేసుక్రీస్తుని నమ్ముకొనుట వల్ల లాభం ఏంటి?
ఎస్.
ఈ రెండు ప్రశ్నలకు మీరు వివరించాల్సిందిగా కోరుచున్నాము.
మరి ప్రియమైనటువంటి నా ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు జీవం గల శక్తి గల నామంలో హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. Praise God. ఈ సమయంలో యేసు ప్రభు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారు, తర్వాత ఆయన నమ్ముకున్నట్లయితే లాభం ఏంటి?
ఎందుకు వచ్చారు, ఆయన లాభం ఏంటి? ఎస్,
దీనికి సూటిగా మనము బైబిల్ గ్రంథం నుంచి చక్కగా మనము విశ్లేషణ చేసుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారో చాలా చక్కగా వివరించబడింది.
అవును.
అందులో ప్రాథమికంగా నా యొక్క చిన్నతనంలో సండే స్కూల్లో నేను నేర్చుకున్నటువంటి మొదటి వాక్యం యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఈ మాట వ్రాయబడింది. ఏం వ్రాయబడింది అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను దేవుడుగా తండ్రి మనకు అనుగ్రహించాడు అని రాసి చాలా స్పష్టమైనటువంటి భాగం ఇది.
ఓకే. ఓకే. ఓకే.
దేవుడు లోకాన్ని ప్రేమించాడు. లోకం అంటే ఎవరంటే మీరు, నేను, ప్రతి వారు కూడాను.
ఓకే.
ఈ లోకంలో జీవించే ప్రతి వారు లోకమై ఉన్నారు. కనుక వాళ్లను ప్రేమించటం కొరకు, ఆయన ప్రేమను వ్యక్తం చేయటం కొరకు ఆయన ఈ భూమి మీదికి వచ్చినట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఓకే.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు, లోకంలో ఉన్నటువంటి ప్రతి వారికి ఆయన ప్రేమిస్తూ ఉన్నారు.
ఓకే. లోకం అంటే మనమందరము,
లోకం అంటే మనమందరం కూడాను.
ఆయన మనల్ని అందరినీ ప్రేమిస్తా ఉన్నారు.
మనందరికీ అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఎందుకు ప్రేమిస్తూ ఉన్నాడు అంటే, ఈ లోకము నశించిపోయేటటువంటి దశలో ఉంది కనుక తన ప్రేమను వ్యక్తం చేస్తూ, తన ప్రేమను బాహాటంగా తెలియచేయటానికి ఈ భూమి మీదకి వచ్చారు.
Okay. Yes.
కారణం ఏంటంటే, నశించిపోతున్నటువంటి ఈ మానవ జగత్తును విమోచించి, రక్షించి, నిత్య జీవమిచ్చి పరలోకానికి నడిపించడానికి ఆయన ఈ భూమి మీదికి దిగి వచ్చి ఉన్నాడు అన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
Okay. Okay. Okay.
అయితే ఈ విశ్లేషణ మనము మరి చెప్పుకునే ముందు రెండు సంఘటనలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను.
Okay.
అందులో మొదటిది నోవాహు జల ప్రళయం ఎందుకు వచ్చింది భూమి మీదకి అని అన్నట్లయితే మనము సరాసరి వాక్యాన్ని చూసి చదువుదాము.
నోవాహు ప్రళయం.
అందులో ఆది కాండము 6వ అధ్యాయము 5, 6 వచనాలను మనం ఒకసారి చదువుదాం.
నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
ఎస్. ఎస్. ఈ వాక్యం మనకు సరాసరి తెలియచేస్తుంది కదా, ఈ లోకంలో ఆనాటి ప్రజలు బలాత్కారంతో నిండిపోయారు, అక్రమంతో నిండిపోయారు, దుర్మార్గంతో నిండిపోయారు, పాపంలో కూరుకుపోయారు.
ఎస్. ఎస్.
దైవ భయము, భీతి అంటే కంప్లీట్ గా లేదు.
ఇప్పుడు కూడా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి.
ఎస్, ఆ వాక్యం కూడా అందులో చేర్చబడింది. నోవాహు యొక్క కాలంలో భూమి మీద ప్రజలు ఎలాగైతే తింటూ, త్రాగుచూ, పెండ్లి చేసుకుంటూ, మరి పెండ్లికిచ్చుచు, వ్యాపారాలు చేస్తూ, విందులు, చిందులు, క్లబ్బులు, పబ్బులు, సినిమా, సీరియల్స్, ఇలా వైభవోపేతమైనటువంటి విచ్చలవిడి స్వాతంత్రమైన పాపేచ్ఛలో ఎలాగైతే ఇప్పుడు ఉన్నారో అప్పుడు కూడాను అలాగే ఉన్నారు.
Yes. Okay. Yes. ఓకే.
అందుకే వాళ్ళందరినీ కూడాను నిర్మూలన చేయటానికి దేవుడు కంకణం కట్టుకున్నాడు. మరి ఆనాటి ప్రజలకు జల ప్రళయం ద్వారా తీసేశాడు భూమి మీద నుండి.
ఓకే.
రెండో సంఘటన ఏంటంటే ఆది కాండము 11వ అధ్యాయం నుండి 19వ అధ్యాయం వరకు మనం చూడొచ్చు సొదొమ గొమొర్రా యొక్క చరిత్ర.
Okay.
ఆనాటి ప్రజలు కూడాను వాళ్ళు కూడా ఎలాగున్నారంటే మరి భూమి మీద వాళ్ళు చెడిపోయినారు. వాళ్ళు చెప్పాలంటే ఈ సొదొమ గొమొర్రా ప్రజలు ఎలా ఉన్నారంటే ఆది కాండము 19వ అధ్యాయము 6వ వచనంలో మనకు కనిపిస్తుంది.
ఓకే.
మరొకసారి మనం చదువుదాం ఆ మాటను.
వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుష్యులు బాలురును వృద్ధులును ప్రజలందరును నలుదిక్కుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టువేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుష్యులు ఎక్కడ?
ఎస్.
మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలకు తీసుకొని రమ్మని అతనితో చెప్పగా.
చాలు. వచ్చినటువంటి వారు లోతు కుటుంబానికి వచ్చినటువంటి వారు, లోతు ఇంటికి వచ్చినటువంటి వారు అతిథులు.
అవును.
ఆ అతిథుల్ని నువ్వు ఆతిథ్యం ఇచ్చావు, నీ ఇంట్లో పెట్టుకున్నావు కనుక వాళ్ళని నువ్వు వెలుపటికి తీసుకొస్తే వాళ్ళని మేము చెరిపేస్తాము.
ఎస్. అవును. ఎంత దుర్మార్గంగా ఉన్నారు ప్రజలు.
ఆనాటి ప్రజలు వావి వరస లేదు, దైవ భయం లేదు, భక్తి లేదు, పోయే కాలం, అలాంటి కాలంలో ఉన్నారు.
అవును. ఓకే.
అంటే మొగోడు మొగోడు వివాహ వ్యవస్థ కలిగి ఉన్నారు, స్త్రీకి స్త్రీ వివాహం చేసుకునే వ్యవస్థ కలిగి ఉన్నారు, చట్టం కలిగి ఉన్నారు వాళ్ళు.
ఓకే. ఇప్పుడు కూడా సమాజంలో అదే జరుగుతుంది.
ఎస్, ఇప్పుడు కూడాను లో జరుగుతుంది. సమాజం అంటే మనం ఇక్కడే అనుకోకుండా ప్రపంచం మొత్తం మీద అదే జరుగుతూ ఉంది.
అవును. అవును. లోకంలో, ప్రపంచంలో. అవును.
స్త్రీకి స్త్రీ, పురుషుడికి పురుషుడు, అలాగా మరి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
పురుషుడు. ఎస్.
ధర్మ విరుద్ధం. ఈ దినాల్లో ఎలా ఉన్నారు?
అవును.
ఈ ముక్కు పుల్ల ఎవరు తొడుగుతారు?
లేడీస్.
లేడీస్. కానీ జెంట్స్ కూడా వేసుకుంటున్నారు. ధర్మ విరుద్ధం.
అవును.
ఇక్కడ పోగు వేసుకుంటున్నారు.
అవును.
ఎవరు వేసుకుంటారు?
లేడీస్, స్త్రీ.
ఆడది వేసుకుంటుంది.
అవును.
ఇప్పుడు మొగోళ్ళు కూడా వేసుకుంటున్నారు. గాజులు జుట్టు కూడా పెంచుకుంటున్నారు.
జుట్టు జుట్టు కూడా పెంచుకుంటున్నారు.
అంటే కంప్లీట్గా ధర్మ విరుద్ధంగా ప్రజలందరూ కూడాను నడుస్తూ ఉన్నారు ఈ దినాల్లో.
ఎస్. ఎస్.
సో సొదొమలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను కృషించి నశించి పాప భీతి లేకుండగా వారు దుర్మార్గపు బలత్కారంలో మరి అన్యాయమైనటువంటి పాపంలో వారు పెరుగుతూ ఉన్నారు.
ఓకే.
దేవునికి అవిధేయత చూపించారు కనుక వాళ్ళను కూడా దేవుడు తీసేయాలని అనుకున్నాడు.
ఎస్.
లూకా సువార్త 17వ అధ్యాయంలో 27వ వచనంలో ఈ మాట, ఈ రెండు సంఘటనల గురించి వ్రాయబడింది. ఒక్కసారి మనం చదువుదాం. లూకా సువార్త 17వ అధ్యాయము 27వ వచనం.
17వ అధ్యాయము. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండిరి. అంతలో జలప్రళయము వచ్చి వారందరినీ నాశనము చేసెను. లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారందరినీ నాశనము చేసెను.
ఎస్, లోతు దినంలో కంప్లీట్గా వాళ్ళు చెడిపోయారు, భక్తిలో లేరు, భక్తిహీనులై దుర్మార్గపు చర్యల్లో వాళ్ళు ఉన్నారు. మరి నోవాహు జల ప్రళయం ద్వారా ఆనాటి ప్రజలకు దేవుడు తీశాడు భూమి మీద నుంచి.
అవును.
సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రజలను కూడాను ఈ పాపము చేతనే అగ్నిగంధకం ద్వారా దేవుడు వారిని కూడాను తుడిచిపెట్టేశాడు.
అగ్ని గంధకములతో.
కనుక వారి వలె ఇప్పుడున్నటువంటి ప్రజలు కూడాను సేమ్ అంతకంటే ఇంకా పైపెచ్చు కలిగి ఉన్నారు తప్పితే వాళ్ళకి తక్కువగా లేరు అని మనం చెప్పుకోవచ్చు ఈ దినాల్లో కూడా.
అవును.
గనుక లోకమా ఈ విధంగా ఉండుట ద్వారా ఈ భూమి మీదికి యేసు ప్రభువారు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఓకే.
ఈ విధంగా ఇప్పుడు ప్రస్తుత ప్రజలందరూ కూడాను దేవుని యొక్క త్రోవను, భక్తి త్రోవను, నీతి, నైతిక యథార్థత, నిందారహిత్వం, పరిశుద్ధత, మానవత్వం, సహోదరత్వం ఇలాంటి మంచి దేవుని యొక్క సుగుణాలన్నీ కూడాను ఈనాటి ప్రజలు చెరిపివేసుకుంటున్నారు.
అవును.
వావి వరసలు లేకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ, నచ్చినట్లుగా బ్రతుకుతూ, చిందులు, విందులు, వినోదాలు, సీరియల్స్, సినిమాలు విచ్చలవిడి మరి పాపంలో వారు జీవిస్తూ ఉన్నారు. గనుక ఈ విధంగా సన్మార్గమైన దైవిక మార్గాన్ని వారు తూలనాడినటువంటి పరిస్థితిలో యేసు ప్రభు వారి భూమి మీదికి రావాల్సి వచ్చింది.
ఓకే. ఓకే.
యెషయా గ్రంథము 53వ అధ్యాయం 6వ వచనంలో
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
అదండి. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు.
ఎస్.
అవును.
ఇదే మాట క్రొత్త నిబంధన గ్రంథంలో రోమపత్రిక 3వ అధ్యాయంలో 11వ వచనం.
గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడెవడునూ లేడు. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
చాలు. Thank you.
Okay.
ఇప్పుడు భూమి మీద జీవిస్తున్నటువంటి ప్రజలందరూ కూడాను దైవికమైనటువంటి నీతి నియమాలతో కూడినటువంటి సన్మార్గం నుండి వారు తప్పి ఉన్నారు గనుక ఈ మార్గంలోకి నడిపించడానికి ఏ దాత కూడా లేడు భూమి మీద.
గ్రహింపు లేదు, తప్పిపోయారు, లేడు. గ్రహించువాడెవడు లేడు అని రాయబడి ఉంది.
సత్యాన్ని, సన్మార్గాన్ని, దైవభక్తిని గ్రహించేవారు కూడా లేరు.
అవును. గ్రహించేవారు కూడా లేరు, లేరు,
ఆ మార్గంలో నడిచేవాడు ఒక్కడు కూడా లేడు.
లేరు.
కనుకనే మార్గం విడిచినటువంటి ఈ ప్రజలందరికీ వారు ఎక్కడి నుంచి ఏ మార్గం గుండా ఈ భూమి మీదకి వచ్చారో ఆ మార్గంలోకి తిరిగి ఆ పరలోకానికి నడిపించడానికి యేసే ప్రభువారు ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది.
అవును. రావాల్సి వచ్చింది. ఓకే.
ఇంకా ఎందుచేతను అని అనుకున్నట్లయితే అందులో మొదటి మాట, మానవులందరూ కూడాను చెడిపోయినటువంటి గుణం కలిగి ఉన్నారు.
ఎస్.
2 తిమోతి 3వ అధ్యాయము మొదటి 5 వచనాల్లో ఈ మాటలు రాయబడి చెడిపోయినటువంటి గుణం కలిగి ఉన్నారు. రెండోది, అశ్లీల అసాంఘిక కార్యక్రమాలు చేసేటటువంటి ప్రజలుగా ఉన్నారు. రోమపత్రిక 13వ అధ్యాయము 13వ వచనంలో ఈ మాట ఉంది.
ఓకే.
మూడవదిగా గలాతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19, 21 వచనాలు. అంటే శరీర పాపేచ్ఛ క్రియలు కలిగి ఉన్నారు. నచ్చినట్లుగా బ్రతకడం, విచ్చలవిడితనాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు.
అవును.
గనుక యేసు ప్రభువారి భూమి మీదికి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత మూడవదిగా బలత్కారం కలిగినటువంటి మనసు కలిగి ఉన్నారు.
ఓకే.
బలత్కారంతో దోచుకోవడం, అక్రమంగా దోచుకోవడం, అన్యాయంగా దోచుకోవడం, అవినీతిగా దోచుకోవడం, ఇదే మనం చూస్తూ ఉన్నాం.
దోచుకోవడం, అవినీతి, అవినీతి, అన్యాయం. ఎస్. నిజం.
ఈ లోకంలో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఎస్.
ఏమంటారు?
నిజం.
కనుక మరి ఈ భూమి మీదికి మరి ఆ సత్య సన్మార్గ నీతి మార్గంలోకి మానవత్వపు దృక్పథాల్లోకి నడిపించడానికి ఎవరు లేరు కాబట్టే యేసు ప్రభువారి భూమి మీదికి రావాల్సి వచ్చింది.
ఓకే.
నాలుగవదిగా మనమందరం కూడా ఇందాక అన్నట్లుగా ఆయన సత్య సన్మార్గం నుండి మనము త్రోవ తప్పించబడి ఉన్నాం గనుక ఇలాంటి లోకాన్ని దేవుడు ప్రేమించాడు.
త్రోవ తప్పిపోయి.
కాగా ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి రెండవ మరణం అనేటటువంటి పాప భీతి లేకుండా, నరక భయం లేకుండా పరలోకానికి నడిపించే దేవుడై ఉన్నాడు.
ఓకే.
ఎవరైతే సత్యదేవుడైనటువంటి యేసయ్యను ఈ విధంగా కనుగొంటారో, పాపంలో జీవిస్తున్నాను, అన్యాయంలో జీవిస్తున్నాను, అక్రమంలో జీవిస్తున్నాను, బలత్కారంలో జీవిస్తున్నాను, దేవునికి అయిష్టమైనటువంటి అన్ని గుణాలు కలిగి నేను ఉన్నాను, రకరకాలైనటువంటి వ్యసనాలకు బానిసనై ఉన్నాను, ఈ విధమైనటువంటి ఈ మార్గంలోనున్న నన్ను రక్షించడానికి యేసయ్య నన్ను ప్రేమించి వచ్చాడు అని ఎవరైనా అనుకున్నట్లయితే,
ఓకే. ఎస్. బానిసగా. అవును. విశ్వసించినట్లయితే.
విశ్వసించినట్లయితే,
ఓకే. ఆయన్ని దేవునిగా చేసుకున్నట్లయితే.
చేసుకున్నట్లయితే వారికి రక్షణ ఇవ్వటానికి ఈ భూమి మీదికి దేవుడు దిగి వచ్చాడు.
ఓకే.
ఓకే, కనుక మీరు రెండో ప్రశ్న కూడాను నన్ను అడిగారు.
అవును.
అదేంటంటే, ఆయన్ని మనం విశ్వసించటం వల్ల లాభం ఏంటి?
నమ్ముకుంటే లాభమేంటి అని. అవును.
మనల్ని రక్షించడానికి, పాపము నుండి రక్షించడానికి వచ్చే దేవుడై ఉన్నాడు కనుక మనకు లాభం.
ఓకే. ఓకే.
మత్తయి సువార్త మరి మొదటి అధ్యాయము 21 నుండి 23 వచనాలు చూసినట్లయితే అక్కడ ఈ సత్య విషయాలు వ్రాయబడి ఉంది.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
హ్మ్. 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 AMEN. చాలు. ఇమ్మానుయేలు దేవుడంటే మనందరికీ తోడై ఉన్నటువంటి దేవుడని ఆ దిగువ భాగంలో రాయబడింది.
అవును, ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
ఎస్, AMEN. ఆయన ప్రజలు పాపములో ఉన్నారు కనుక పాపము నుండి విడిపించడానికి, తప్పించడానికి, మోక్షాన్ని ప్రసాదించడానికి ఆయన రక్షకుడుగా వచ్చాడు.
ఓకే.
ఇమ్మానుయేలు దేవుడుగా ఆయన వచ్చాడు.
ఆయన ప్రజలు అంటే ఆయనను విశ్వసించినటువంటి వారే ప్రజలు, లేకుంటే ఇంకా ఆయనను నమ్మనటువంటి వాళ్ళు కూడా ఆయన ప్రజలే.
ఈ భూమి మీద ఉన్నటువంటి వారందరూ కూడాను ఆయన ప్రజలే. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది అసలు విషయం ఏంటంటే, ఆయన నీతిమంతులకు అనీతిమంతులకు వర్షం వంటి ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడై ఉన్నాడు ఆయన.
ఓకే.
మీరు ఈ భూమి మీద ఉన్నారండి, అఫ్ కోర్స్ మీరు కలెక్టర్ అయితే మీ కలెక్టర్ కింద పనిచేసే ప్యూన్ని నేను కావచ్చు ఉదాహరణకు.
అవును, దీవిస్తాడు. ఓకే. ఓకే. <laughs> ఓకే.
అర్థమైంది? అంటే సమకూర్చుకున్నటువంటి జ్ఞానం ద్వారా మీకు దేవుడు ఇంకా హెచ్చైనటువంటి దీవెనలు ఇస్తూ ఉంటాడు.
ఎస్.
గ్రహింపు కొలది, గ్రహింపు కొలది.
ఓకే.
ఇవన్నీ కూడాను ఇచ్చేవాడు దేవుడే.
అవును.
ఆయన మీద మనం ఆనుకున్నట్లయితే వర్షం వంటి ఆశీర్వాదాలు అందరికీ ఇవ్వడానికి ఆయన సామర్థ్యుడైనటువంటి దేవుడై ఉన్నాడు.
ఉన్నాడు. ఓకే.
అయితే ఇక్కడ ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచారో పాపము నుండి రక్షించబడినటువంటి తన ప్రజలు. ఎవరైతే ఆయన్ని విశ్వాసించలేదో వీళ్ళు ఆయన ప్రజలే, వాళ్ళు ఆయన ప్రజలే.
ఓకే.
అయితే ఎవరైతే రక్షించబడ్డారో రక్షణ ఆశీర్వాదాలు వాళ్ళకు ఉంటాయి. ఎవరైతే రక్షించబడలేదో ఆ రక్షణ ఆశీర్వాదాలు వీళ్ళకు ఉండవు.
ఓకే.
అంతే తేడా. తప్పితే వీళ్ళందరూ కూడా భూమి మీద ఉన్నటువంటి వారందరూ కూడాను దేవుని యొక్క కుమారులే.
కుమారులు.
ఇక్కడ చాలా స్పష్టంగా మనకు నమ్ముకుంటే లాభం ఏంటి అనేసి అన్నారు కదా.
అవును. అవును.
దీనికి ఇంకోటి చక్కటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12, 13 వచనాలు మనం చదువుదాం అండి.
తన్ను ఎందరంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టినవారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
AMEN. ఇది చాలా స్పష్టంగా దేవుడు ఎవరు తన యొక్క బిడ్డలు, తన యొక్క ప్రజలు, ఇక్కడ చాలా స్పష్టంగా దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
అవును. ఎస్.
అంటే లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడాను తన ప్రజలే.
ఎస్.
కాకపోతే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, నీ సొంత అంటే తన సొంత రక్తము ద్వారా కడుగబడినటువంటి వారు తన యొక్క బిడ్డలు అని ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
తనను ఓకే.
అంటే ఇక్కడ వ్యత్యాసం చూపించట్లేదు సుమా.
ఓకే. అవును.
ఇక్కడ ప్రతి వారికి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. నువ్వు పాప జీవితంలో జీవిస్తున్నావు, అన్యాయపు జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు, చెడిపోయినటువంటి ఆ మార్గంలో నువ్వు ఉన్నావు గనుక నువ్వు
ఎస్. చెడిపోయిన మార్గములో ఆ మార్గాన్ని విడిచిపెట్టి తన మార్గంలోకి.
తన మార్గంలోకి ఎవరైతే ఆయనందు విశ్వాసం ఉంచుతారో వారు తన యొక్క బిడ్డలు.
అవును. బిడ్డలు.
ఓకే.
తన ప్రజలు అన్నటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి.
యెస్.
వాళ్ళు ఎలా జీవిస్తారంట, వాళ్ళు ఎలాంటి బ్రతుకు బ్రతకడానికి పుట్టారట అని అంటే, ఇప్పుడు మీరు నేను తల్లిదండ్రుల యొక్క రక్తం ద్వారా పుట్టాం. కానీ ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని వలన పుట్టినటువంటి వారు అని వ్రాయబడింది.
యెస్. అవును. ఇప్పుడు చదువుకున్నాము.
చదువుకున్నాం మనం.
యెస్.
అంటే వారెలాగా రక్తమాంసం వలన పుట్టినటువంటి వారు కారు, శరీరేచ్ఛ వలన పుట్టినటువంటి వారు కారు.
యెస్.
అది మహిమదేహంతో, దేవుని యొక్క మహిమాత్మతో, దేవుని యొక్క మహిమశక్తితో ఆయనందు నమ్మిక ఉంచినటువంటి వారు మహిమదేహముగా పుట్టినటువంటి వారు అని అది యొక్క వర్ణన.
యెస్. ఆయన పిల్లలు. ఓకే.
కనుక ఏంటి లాభము?
అవును.
ఎంత లాభము? మొదట మీరు తల్లిదండ్రుల యొక్క రక్తం నుండి మీరు పుట్టారు. కానీ ఎప్పుడైతే మీరు యేసు ప్రభునందు మరి రక్షకుడుగా స్వీకరించి మీ పాపాలన్నీ విడిచిపెట్టి ఈ సత్య సన్మార్గ జీవ మార్గంలోకి వచ్చారో మీరు తన ప్రజగా ఎంపికయ్యారు, తన యొక్క కుమార్తెగా మీరు ఎంపికయ్యారు.
యెస్. యెస్. అవును.
తర్వాత మీరు మీ తల్లిదండ్రుల యొక్క రక్తమాంసం ద్వారా పుట్టినటువంటి వారు కారు, కానీ దేవుని యొక్క మహిమ శక్తి ద్వారా మీరు పుట్టించబడినటువంటి వారు అని దేవుడు జ్ఞాపకం చేశాడు.
దేవుని. ఓకే.
కనుక మీకు లాభమా నష్టమా?
లాభమే.
అంటే ఎలాంటి లాభం అంటే అది అనంతకాలం జీవించేటటువంటి లాభం. ఇది నిత్య జీవము, పరలోకము, మహిమాన్వితమైన జీవితాన్ని దేవుడు మీకు అనుగ్రహించేశాడు.
నిత్య జీవము. పరలోకము. యెస్. ఓకే.
అందుకే మనము లోగడ పాఠంలో మనము విశ్లేషణలో చదువుకున్నాం. మనం తండ్రి వలె మహిమ కనుగొన్నట్లుగా మనము ఇవన్నీ కనుగొన్నాము అని.
కనుగొన్నాము. అవును.
ఇదే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 14వ వచనంలో ఆ మాట ఉంటుంది. కనుక ఎంత లాభం ఇది, గొప్ప లాభం.
యెస్.
ఈ భూమి మీద ఎవరు కూడాను ఇలాంటి లాభము మానవ జాతికి ఇవ్వలేకపోయినట్టు గొప్ప లాభం ఇది. గనుక లాభం ఏంటంటే, మొదటి మాట ఏంటంటే మన పాపము నుండి ఉద్ధరించి పరలోకానికి నడిపించడానికి ఆయన దిగి వచ్చాడు గనుక ఆయన నమ్ముకున్నటువంటి వారికి ఈ లాభం కలుగుతుంది.
అవును. ఈ లాభం. ఓకే.
రెండోది, మన బ్రతుకే మార్చేశాడు. ఎవరైతే క్రీస్తునందున్నారో వారు నూతన సృష్టిగా వారు మారిపోతారు అన్నటువంటి 2వ కొరింథీ 5వ అధ్యాయం 17వ వచనం ప్రకారంగా నూతన సృష్టిలోకి మనం వెళుతా ఉన్నాం.
ఓకే.
అంటే పాపమైనటువంటి ఆ యొక్క బ్రతుకు నుండి నూతనమైనటువంటి క్రొత్త జీవితాన్ని మనము మహిమాత్మ జీవితంలోకి దేవుని యొక్క ప్రజగా ఎంపిక చేయబడేటటువంటి ఆ యొక్క తత్వంలోకి మనం వెళుతున్నాం కనుక లాభం.
నూతనంగా. అవును. యెస్.
తర్వాత ఈ భూమి మీద బ్రతుకు కాలంలో నీకేం కావాలో ఆయన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే గనుక ఆ సమస్తం కూడాను మీకు అన్ని సందర్భాల్లో అనుగ్రహించే దేవుడై ఉన్నాడు.
అవును.
ఈ యొక్క మాట మనం చదువుదాం.
ఓకే.
రోమాపత్రిక 8వ అధ్యాయము 32వ వచనం.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
ఎస్. కనుక ఈ భక్తి మార్గంలో, ఈ దైవ మార్గంలో, ఈ నిత్య జీవ సన్మార్గంలో ఎవరైతే నడుస్తూ ఉంటారో ఆయన వైపు చూస్తూ వారందరికీ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదం కూడాను ఆయన అనుగ్రహిస్తాడు.
అవును.
Okay.
యేసు ప్రభువును దేవుడుగా మీకు ఇచ్చాడు కదా, దేవుడుగా అనుగ్రహించబడ్డాడు కదా.
Yes.
కనుక ఆయన ద్వారా ఆయన సమస్తాన్ని, ఈ సృష్టిని సృజించిన వాడు యేసు ప్రభువే. అలాంటి దేవుడు నీకు రక్షకుడుగా మరి తనకు తానుగా నీకు సమర్పించుకున్నాడు ఆయన.
Yes.
కనుక ఈ సందర్భంలో ఆయన్ని కలిగినటువంటి వారందరికీ ఈ భూమి మీద ఏం కావాలో అవన్నీ కూడాను తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. ఉదాహరణకు Doctor KA Paul గారు సొంత విమానాన్ని ఆయన కలిగి ప్రపంచంలో 128 దేశాలు ఆయన తిరిగాడు.
Okay.
ఆయన ఇప్పటికీ శాంతి దూతగా ఆయన తన యొక్క సేవలను ప్రపంచానికి అందిస్తా ఉన్నాడు.
Okay.
ఆయన చదువు చాలా చిన్నదే, కానీ దేవుడు అతనికి హెచ్చించాడు. కనుక నేనేం చెప్తానంటే, నీవు దేవుడిచ్చేటటువంటి జ్ఞానాన్ని ఎంత సముపార్జ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తావో, నువ్వెంత ఆయన మీద ఆధారపడతావో అంతలాగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు ఆయన.
Yes.
గనుక ఈ సమయంలో యేసు ప్రభు వారు నమ్ముట ద్వారా, యేసు ప్రభువును దేవుడుగా స్వీకరించుట ద్వారా ఎన్ని లాభాలు ఉన్నాయి?
జీవిస్తారు.
యేసు ప్రభువు దేవుడుగా స్వీకరించుట ద్వారా ఈ ఆశీర్వాదాలన్నీ కూడా పొందుకోవాలంటే గనుక మీరు కూడాను యేసు ప్రభువును దేవుడుగా స్వీకరించడానికి ముందుకు అడుగులు వేయాలని నేను సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను.
యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారు? ఆయనను నమ్ముకుంటే మనకు లాభమేంటి అనే ప్రశ్న నేను అడిగినప్పుడు పాస్టర్ గారు చక్కగా బైబిల్ నుండి ఆయన వివరించారు. ఇంతవరకు వీక్షిస్తున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరుని మనందరికీ మరొకసారి bible vivarana అవగాహన కార్యక్రమం ద్వారా మరి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అంశంతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని యొక్క కృపా కాపుదల మనందరి మీద ఉండునుగాక. Praise lord.
అందరికి ప్రైజ్ లార్డ్. ఈ కార్యక్రమాలపై మీ అభిప్రాయాన్ని, మీ సలహాలను మాతో పంచుకోవాలని మేము ఆశిస్తా ఉన్నాము. కింద నెంబర్ ఇస్తా ఉన్నాము. ఆ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. మీ సలహాలు, మీ సంప్రదింపులు చేయవచ్చు. తర్వాత మన ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ బాగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, స్నేహితులకు మరి దీన్ని షేర్ చేయండి. దైవరాజ్య వ్యాప్తిలో భాగస్థులుగా మీరు ఉండాలని మా అన్ని ప్రార్థన సమయాల్లో మీ కొరకు మేము అనుదినం కూడాను ప్రార్థనలు చేస్తా ఉన్నాం. తర్వాత మీకెవరికైనా ప్రార్థన అక్రత అవసరతలు, ఎలాంటి సమస్యల కొరకైనా సంప్రదింపులు చేయాలంటే ఈ క్రింది నంబర్కి తప్పకుండా సంప్రదింపులు చేయండి. మేము మీకు అందుబాటులో ఉంటాము. మరి అన్ని సందర్భాల్లో మీ కొరకు మేము ప్రార్థనలు చేస్తూ ఉంటాము. దేవుడు ఈ కార్యక్రమం ద్వారా ఆయనకు మహిమ, ఈ కార్యక్రమాన్ని వీక్షించి అర్థం చేసుకోవాలని, అర్థం చేసుకున్న శక్తి సామర్థ్యాలు ఇచ్చి దేవుడు మీకు దీవించాలని మనసారా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. దైవాశిష్యులు.